హెల్త్ ఇష్యూ ఉన్నప్పుడు, హెడ్ ఇంజరీస్ అయినప్పుడు, హార్ట్ అటాక్, చెస్ట్ పెయిన్, చాలామంది ఛాతి నొప్పి అని అనగానే సిటీ వరకు వెళ్ళే లోపే ప్రాణాలు కోల్పోయే రోజులు ఉన్నాయి. సో ఇనీషియల్గా ఛాతి నొప్పి అన్నప్పుడు నియర్ బై హాస్పిటల్కి వచ్చి ఈసీజీ తీసుకొని దాని యొక్క సర్వీసెస్, దాని యొక్క ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేసి తీసుకుంటే మనం లైఫ్ అనేది కోల్పోకుండా ఉంచుకోవచ్చు. మెయిన్ ఇప్పుడు పాయిజన్ తీసుకున్న చాలామంది ఏం చేస్తారంటే ఉదయం తీసుకుంటారు. ఎప్పుడైతే ఈ స్టమక్ వాష్ అనేది విత్ ఇన్ 1 అవర్లో చేస్తే దాని యొక్క ఎఫెక్ట్ వేరేగా ఉంటుంది. ఉదయం తీసుకొని సాయంత్రం ఎప్పుడో హాస్పిటల్కి వెళ్ళి తర్వాత రోజు వైద్యం తీసుకుంటే మన డ్రగ్ ఎఫెక్ట్ ఒకటి బ్రెయిన్లోకి, బాడీలోకి వెళ్ళడం వల్ల మనిషిని కోల్పోయే అవకాశం కూడా ఎక్కువ ఉంటుంది.
వైద్య పరీక్షలు చేయించుకుంటే, రోగాన్ని గుర్తిస్తే త్వరితగతిన రోగాన్ని తగ్గించుకునే వీలుంటుంది. నిర్లక్ష్యం చేస్తే ఆపరేషన్ వరకు దారితీసి ప్రమాదానికి గురవుతారు. అత్యవసర పరిస్థితుల్లో దగ్గరలో ఉన్న ఆసుపత్రికి త్వరగా చేరుకోవడానికి ప్రయత్నం చేస్తే ప్రాణాపాయం నుంచి బయటపడతారు. ఇక ఆరోగ్యం గురించి తరచూ వైద్యులను ఆశ్రయించడంతో రోగాలు రాకుండా ఏం చేయాలి, ఎలా ఉండాలి, ఏం తినాలి, రోగ లక్షణాలు ఎలా ఉంటాయి, ఇలాంటి అంశాలపై అవగాహన పొందుతారు. ఉచిత వైద్య శిబిరాలకు హాజరై వైద్యులతో మాట్లాడడం వల్ల ఎలాంటి ఫీజు ఉండదు, పూర్తి అవగాహన కలిగిస్తారు. ఈ అవకాశాలన్నీ సద్వినియోగపరచుకోండి. పారిశ్రామికంగా అభివృద్ధి చెందుతున్న అచ్యుతాపురం పరిసర ప్రాంతాల్లో వైద్య సేవలు చాలా అవసరం. కాలుష్యం పరంగా, పని ఒత్తిడి కారణంగా అనారోగ్య సమస్యలను ఎదుర్కొంటున్నారు. క్రమం తప్పకుండా వైద్య పరీక్షలు చేయించుకోవాలని రైజ్ ఆసుపత్రి వైద్యులు చెబుతున్నారు. అచ్యుతాపురంలో తమ ఆసుపత్రి ప్రాంగణంలో ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. వైద్య పరీక్షలు చేసి మందులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వైద్యులు మీడియాతో మాట్లాడుతున్నారు, చూద్దాం.
చాలామంది జనాలు 30 ఇయర్స్, 40 ఇయర్స్ అయిన తర్వాత మాకు 30 ఇయర్సే కదా, 40 ఇయర్సే కదా, నాకేం హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయిలే, మా మమ్మీకి చూపిద్దాం, మా డాడీకి చూపిద్దాం అనుకుంటారు చాలామంది. కాకపోతే ఇప్పుడున్న సినారియో ఎలా ఉందంటే 30 సంవత్సరాల వాళ్ళకి కూడా ఈ హార్ట్ అటాక్ రావడము, అలాంటివి రావడం అన్నీ ఉన్నాయి. అన్నీ హ్యాండిల్ చేసే విధంగా అంటే హెడ్ ఇంజరీ ఉన్న, accident, main trauma center and toxicology. Toxicology అంటే ఈ పురుగుల మందు తాగేసి ఉండడము, ఇవన్నీ ఎన్నాళ్ళు ఎలాగంటే పురుగుల మందు తాగారా అయితే సిటీ తీసుకెళ్ళిపోంటారు, అక్కడికి తీసుకెళ్ళిపోంటారు, ఎక్కడ తీసుకెళ్ళిపోంటారు అని పెద్ద పెద్ద హాస్పిటల్ షిఫ్ట్ చేసేవారు. సో ఈ రోజు అలాంటి పరిస్థితి లేకుండా బర్న్స్ ఉన్న, పాయిజనింగ్ కేసెస్ ఏమైనా మందు తీసుకోవడం అలాంటివి ఉన్నా, next trauma, accident, RTA head injuries ఉన్నా మన దగ్గరే ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. ఎక్కడెక్కడికో పరిగెట్టాల్సిన అవసరం కూడా లేదు. సో ఈ రోజుల్లో మెయిన్ ఈ హెల్త్ ఇష్యూస్ అనేవి ఎందుకు వస్తున్నాయంటే life style modifications. Life style modifications అవ్వడం వల్ల చేంజెస్ ఏవైతే లైఫ్ స్టైల్లో మనం నిత్యం ఇంతవరకు చేసింది వేరు, ఇప్పటి నుండి చేసేది వేరు. ఇంతవరకు చేసింది ఎలాగంటే బయట సైడ్, అవుట్ సైడ్ ఫుడ్స్ ఎక్కువ తినడము, ఆల్కహాల్ తీసుకోవడము, ఫ్యాటీ ఫుడ్స్ తీసుకోవడము, నెక్స్ట్ స్మోకింగ్, డ్రింకింగ్, ఇవన్నీ ఉండడం వల్ల ఏమవుతుందంటే మొత్తం లైఫ్ స్టైల్ చేంజెస్ రావడం వల్ల, నెక్స్ట్ ల్యాక్ ఆఫ్ స్లీప్, నిద్ర లేకపోవడం వల్ల ఈ హార్ట్ అటాక్ రావడము, బ్రెయిన్ స్ట్రోక్ రావడం ఇవన్నీ ఉన్నాయి. సో లైక్ ప్రాపర్ స్లీప్ ఉండాలి, ప్రాపర్ డైట్ ఉండాలి, ప్రాపర్ స్ట్రెస్ రిలీఫ్ చేసుకొని వర్క్ మీద వర్క్ ఎంతసేపు చేసుకున్నా ఇప్పుడు చాలామంది ఎలాగంటే 6-7 అవర్స్ కంటిన్యూస్గా ఇప్పుడు అంతా సాఫ్ట్వేర్, షాప్ ఎక్కడ కూర్చున్నా కంటిన్యూస్గా 6-7 అవర్స్ కూర్చుని పోవడము, ఇంకా అలా కూర్చొని ఉండడము, వెళ్ళడము, తినడము, పడుకుని పోవడము. సో ఫిజికల్ యాక్టివిటీ అనేది లేదు. So per day daily at least 1 hour అయినా ఫిజికల్ యాక్టివిటీ చేస్తూ ఫ్యాటీ ఫుడ్స్ కన్జ్యూమ్ చేయకుండా మంచి హెల్దీ డైట్ తీసుకుంటే హెల్దీగా ఉంటారు. ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా దానికి మనం ట్రీట్ చేసుకునే విధంగా ఉంటుంది. లైఫ్ స్టైల్ ఏరియాస్కి ఉన్న ఇన్సూరెన్స్ ఫెసిలిటీస్ అన్నీ మన హాస్పిటల్లో టైఅప్ అయి ఉన్నాయి. సో ఏ హెల్త్ ఇష్యూ ఉన్నా మన దగ్గర క్యాష్లెస్ ఫెసిలిటీ ఉంది, మెయిన్ ఇంపార్టెంట్. ఈ రోజుల్లో ఎక్కడికి వెళ్ళినా డబ్బులు కట్టించుకొని ఇవన్నీ ఇబ్బందులు అవ్వకుండా మన దగ్గర కంప్లీట్ క్యాష్లెస్ ఫెసిలిటీ ఉంది. సో మీరు అందరూ దాన్ని ఉపయోగించుకోవాలని చెప్పి కోరుతున్నాం.
కంపెనీలో పనిచేసే వాళ్ళకి యూజువలీ మామూలుగా చెమటలు ఎక్కువ పట్టడం, కెమికల్స్ అయినా స్పిల్ అవ్వడం, వాటి వల్ల స్కిన్ ఇష్యూస్ చాలా ఎక్కువ ఉంటాయి. వాళ్ళ వర్క్ లోడ్ కూడా చాలా ఎక్కువ అవర్స్ పనిచేయడం వల్ల హెయిర్ ఫాల్స్ ఉంటాయి, చాలా స్కిన్ కండిషన్స్ అనేవి వస్తాయి. కాకపోతే వాళ్ళకి తెలియక జాగ్రత్తలు అవి తీసుకోరు సరిగ్గా. సో డాక్టర్ని కన్సల్ట్ చేసి మీరు తగిన జాగ్రత్తలు అవి తీసుకుంటే చాలా మంచిది. మామూలుగా తామరలు అందరూ వర్కింగ్ చేస్తారు కాబట్టి ఎక్కడెక్కడి నుంచో వచ్చి పని చేసేవాళ్ళు కాబట్టి అందరూ ఒకే రూమ్లో ఉండటం అవన్నీ చేయడం వల్ల యూజువలీ అంటువ్యాధులు అన్నవి చాలా ఫాస్ట్గా స్ప్రెడ్ అవుతూ ఉంటాయి. ఈ కెమికల్ ఇండస్ట్రీస్లో, ఫార్మసీస్లో అవి పనిచేస్తారు కాబట్టి వాళ్ళు కూడా కెమికల్స్ స్పిల్ అయ్యి కాంటాక్ట్ డర్మటైటిస్ అంటారు, అలాంటివి వస్తాయి, స్కిన్ డ్యామేజెస్ అవి ఉంటాయి. అలాంటి కండిషన్స్కి వచ్చి డాక్టర్ని కన్సల్ట్ చేస్తే చాలా మంచిది. లైట్ స్కిన్ షైన్ అలాంటి క్రీమ్స్ అవి ఏం చేస్తారంటే కొంచెం ఫేర్ అయిపోవాలి, తెల్లగా అయిపోవాలని చెప్పి ఎక్కువ వాడేస్తూ ఉంటారు. సంవత్సరాల తరబడి అదే క్రీమ్ వాడేస్తూ ఉంటారు. వాడినప్పుడు చాలా మంచి రిజల్ట్స్ వస్తాయి, 10 రోజుల్లోనే వెంటనే మీకు రిజల్ట్స్ వచ్చేస్తాయి. కానీ ఆపేసాక స్కిన్ చాలా డ్యామేజ్ అయిపోతుంది, ఉన్న కలర్ కన్నా ఇంకా ఎక్కువ నల్లబడిపోద్ది. దానికోసం ఏదైనా డాక్టర్ని కన్సల్ట్ చేసి దానికి తగ్గిన ట్రీట్మెంట్స్ అవి తీసుకోవాలి.
ఫ్రీ హెల్త్ క్యాంప్ అన్ని కండక్ట్ చేయడం జరిగింది. ఇక్కడ general blood test and free medication distribute చేయడము and general checkup, dental and hair, skin dermatologist కూడా డాక్టర్ నళిని మ్యామ్ ఉన్నారు, డాక్టర్ పి మీనాక్షి మ్యామ్ కూడా ఉన్నారు. We are doing it as of now. Multi speciality hospital కింద మనం గ్రో అవ్వడానికి అచ్యుతాపురంలో we are a multi speciality and 24/7 మన క్రిటికల్ కేర్ సర్వీసెస్ ఉంది ప్రొవైడ్ చేయడంలో we are a step ahead in Atchutapuram అని మనం చెప్పుకోవచ్చు.
6 మంత్స్కి ఒకసారి మీరు చెకప్ చేయించుకుంటున్నట్టు ఉంటే ఏదైనా చిన్న సమస్య చిన్నదాంతోనే పోతుంది, లేదు అంటే అది పెద్దది అవుతూ ఉంటుంది. ఇంకొకటి, మనకి పంటి మీద ఒక చిన్న నలుపు కనిపిస్తే అది డికే. టీత్ మీద ఏ డ్యామేజ్ అయినా పర్మనెంట్ డ్యామేజ్ అని కింద కన్సిడర్ చేస్తాం. పన్ను ఎక్కడన్నా పోవడమే కానీ మళ్ళీ తిరిగి రావడం అనేది ఉండదు పర్మనెంట్ టీత్ అనేది. కాబట్టి ఏదన్నా చిన్నగా ఉన్నప్పుడే మనం దానికి సరైన కేర్ అనేది తీసుకుంటే అది పెద్దగా అవ్వకుండా మనం కాపాడుకోవచ్చు. స్మోకింగ్, పాన్ చూయింగ్, కైని, గుట్కా ఇవన్నీ హార్మ్ఫుల్ హ్యాబిట్స్. వీటి వల్ల మన నోటి గమ్స్ మీద, పళ్ళ మీద చాలా ఎఫెక్ట్ అనేది ఉంటుంది.
ఈ ఎఫెక్ట్ మన జనరల్ హెల్త్కి కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. కావున వీటిని ఎంతవరకు ఆపేయగలిగితే అంత, దానికి దూరంగా ఉంటే ఆ హ్యాబిట్కి అంత మంచి జరుగుతుంది.